ఇది నేను చెప్పే మాటలు కాదు. నిన్న వచ్చేసి నేను ఖచ్చితంగా 500 నుంచి 1000 రూపాయల రేట్ అయితే పోతుంది అని చెప్పేసి నేను 1 మంత్లో అయితే నా ఎక్స్పెక్టేషన్ అయితే ఉన్నింది.
అవును
నేను అదే మాట కింద చెప్పింటే దానికోసం వచ్చేసి ఇట్లా చెప్పే అంతా బేకార్ అయిపోతున్నారు అన్నిట్లు మాట్లాడుతుంటే.
అవును
అలాంటిది ఏం లేదు. ఖచ్చితంగా కాంపిటీషన్ అనేది ఈ సంవత్సరం మాత్రం విపరీతంగా వేయడం వల్ల మాత్రమే ఈ డిమాండ్ అవుతుంది.
అవును,
అదే రైతులు మాత్రమే ఇయర్ మొత్తము పండించే రైతులు మాత్రమే వేస్తే ఆటోమేటిక్గా 1000 రూపాయల రేట్ అయితే ఇప్పుడు నడిచింది.
నడిచినది. ఇప్పుడు అందరూ ఎక్కువ ఎంప్లాయీస్ ఎక్కువ పొలాలు గుత్తకు తీసుకొని చేసేటోళ్ళు ఎక్కువ అయిపోయినారు.
ఎక్కువ అయిపోయినారు, ఎక్కువ అయిపోయినారు,
డబ్బులు ఉన్న వాళ్ళందరూ గుత్తలు తీసుకొని పెట్టుబడి పెట్టడం వల్ల పంట ఎక్కువ వస్తుంది.
ఎక్కువ వస్తుంది,
ఓన్లీ రైతులు అయితే చేయలేరు పంట, ఇంత పంట పండిలేరు.
పంటలేరు,
పండిస్తారు, వాళ్ళకున్నంత టాలెంట్ అయితే ఎవరికి లేదు. కానీ డబ్బులు ఉన్న వాళ్ళు మాత్రం ఇప్పుడంతా ఎంప్లాయీస్ వాళ్ళు తీసుకొని చేయడం వల్ల పంట శాతం ఎక్కువ వస్తుందని ఎక్కువ మాట.
ఎక్కువ మాట. లేకన్నా ఉండింటే మన రైతులకు అనేది ఎక్కడ నష్టం వచ్చే పరిస్థితి అయితే ఉండిండదు. ప్రతి సంవత్సరము లాభాలతో నడిచినట్లే ఈ సంవత్సరము నడిచేదే. కానీ ఇప్పుడు జరిగే పరిస్థితి వచ్చేసి ఈ ఎక్కువగా అన్ప్రొఫెషనల్స్ వచ్చేసి వేయడం వల్ల ఈ ప్రాబ్లం అయితే పూర్తిగా ఉండాది. ఇది కానీ ఇంకా తగ్గుముఖం కానీ పట్టిందనుకో, వీళ్ళు మెయిన్ మెయిన్ వాళ్ళు అన్సీజన్ ఈ 20 డేస్ వరకు పూర్తిగా ఉండే వాళ్ళు మాత్రము ఈ విధంగా అది తగ్గతానిట్లే మన రైతులు అయితే కంటిన్యూగా ఎకరాలు ఎకరాలు దఫాలు దఫాలు వేసిండే వాళ్ళకి మాత్రము ఇవి కొంచెం లాభసాటి అనేది మనము ఇప్పుడు నష్టపోయినా కానీ ముందరికి ఒక నెల 2 నెలల తర్వాత లాభాలు పొందే ఛాన్స్ అయితే ఉంటుంది.
అవును, లాభాలు పొందే ఛాన్స్ ఉంది. వాతావరణం స్టార్ట్ అయింది కాబట్టి వర్షాలు పడి ఎక్కడో పక్క దెబ్బతింటే రైతులకు అనుకూలంగా ఉంటుంది పరిస్థితి.
అవును, ఓకేనా. మంది ఏ ఊరునా?
మాది గుత్తి, అనంతపురం డిస్ట్రిక్ట్.
అనంతపురం. ఇక్కడికైతే మనము టమాటకాయ ఎక్స్పోర్ట్ కోసం.
టమాటాలు తీసుకునేకి వస్తాం ఇప్పుడు. ఇంకా సీజన్ కదా మాకల్లా పండవు, ఇంకా 2 నెలల వరకు రావు.
అవును, మీరు ఎక్స్పోర్ట్ చేస్తా అంటారు.
ఎక్స్పోర్ట్ చేస్తాం
మీరు తమిళనాడేనా ఇంకా అటు నుంచి మళ్ళీ ఏమన్నా పంపిస్తారన్నా?
మేము. తమిళనాడు, ఆంధ్ర, తెలంగాణ 3 రాష్ట్రాలకు వేస్తాం.
మూడు రాష్ట్రాలలో వేస్తారా? ఓకేనా. పేరునా?
జై కృష్ణ.
జైకృష్ణ. సారీ, నా ఫస్ట్ నుంచి పేరు అడిగిన కన్నా మాట్లాడినాను.
ఓకే ఓకే.
Thank యూనా. నా తెలంగాణ ఆ సైడ్ ఏమన్నా కాయ తగ్గిందేనా?
కాయ తగ్గిందన్న, మన వర్షాలకి దెబ్బతిన్నాయి. ఇప్పుడు కాయ షార్టేజ్.
షార్టేజ్ ఉన్నది.
ఇక్కడ కాయలు ఎక్కువ ఉండడం వల్ల, రైతులు ఎక్కువ పెట్టడం వల్ల రేట్లు డౌన్ ఉన్నాయి.
ఇక్కడ ఎక్కువగా పెట్టడం వల్ల అయితే రేట్లు అయితే డౌన్ ఉన్నాయి
ఇంకా బయట రాష్ట్రాలు కానీ కాయలు నడుస్తున్నాయి. ఆ కాయలు తగ్గితే కొద్దిగా డిమాండ్ కావచ్చు.
కావచ్చు. ఇప్పుడు ఇంతగా కాయ వచ్చినా కానీ తీసుకొని పోయే వాళ్ళు తీసుకొని పోతానే ఉన్నారు కదా.
తీసుకొని పోతున్నా అంటే టమాటాలు డబల్ ఉన్నాయన్న.
ఆహా.
ఇప్పుడు నాకు తెలిసి రైతులు మాట్లాడడం ఏమంటే, మేము ఇంకా తెంపడం 50%, ఇంకా 50% కాయలు తోటల్లోనే ఉన్నాయి.
ఓహో.
రేట్లు కూలోళ్ళకి చాలక, ఈ క్రేట్లు దొరక్క
క్రేట్లు దొరక్క.
తెంపడం లేదు అని రైతులందరూ ఇదే మాటే అన్నలు చెప్పడం.
ఓహో, అన్నోళ్ళు చెప్పడం. మళ్ళా బయట బీహారు, అదే బయట రాష్ట్రాల్లో నార్త్ సైడ్ వచ్చినా
ఇంకా ఉత్తరప్రదేశ్ ఉన్నాయన్న, ఉత్తరప్రదేశ్ ఇక్కడంతా ఇంకా టమాటాలు ఉన్నాయి. ఇతర రాష్ట్రాల్లో టమాటాలు నడుస్తున్నాయి.
నడుస్తున్నాయి.
ఛత్తీస్గఢ్, రాయపూర్, ఇంకా ఇది చిన్వాడ కాయలు నడుస్తున్నాయి అనమాట.
ఓకే ఓకే.
కాయలు తగ్గితే కొద్దిగా డిమాండ్ కావాలి.
నార్త్ సైడ్లో ఇది మనము ఇప్పుడు ఎక్కడ నా ట్రాన్స్పోర్ట్ చేస్తానేది?
ట్రాన్స్పోర్ట్ చేసేంత ఇక్కడ తెలంగాణ, ఆంధ్ర ఎక్కువ నడుస్తుంది బాగా, తమిళనాడు.
ఇప్పుడు తెలంగాణలో తగ్గడం వల్ల తమిళనాడుకు తెలంగాణకు అయితే ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ జరుగుతుంది, ఓకే ఓకే,
ఎక్స్పోర్ట్ అవుతున్నాయి కాయలు. ఒక వారం 10 రోజుల నుంచి కొద్దిగా ఎక్స్పోర్టింగ్ నడుస్తుంది.
నడుస్తుంది. అక్కడ అయితే పూర్తిగా కాయలు నిలిచిపోయినాయి.
కాయలు నిలిచిపోయినాయి, పూర్తిగా నిలిచిపోయినాయి.
ఇంకా నార్త్లో నిలిచిపోతే ఆటోమేటిక్గా రేట్ అనేది పెరుగుతుంది.
ఆటోమేటిక్గా అనేది పెరుగుతుంది.
ఇప్పుడైతే అన్న చెప్పే ప్రకారము టమాటా కాయలు అయితే రైతులు మార్కెట్కి అయితే 50% మాత్రమే కోసుకొని వస్తున్నారు. ఎందుకు ఇవి షార్టేజ్ రావడం వల్ల, క్రేట్లు షార్టేజ్ రావడం వల్ల మరియు
కూలీలు లేబర్ ప్రాబ్లము,
లేబర్ ప్రాబ్లము ఇలాంటి సమస్యల వల్ల అయితే ఎక్కువగా రైతులు అనేది మార్కెట్కి అయితే కాయ పూర్తిగా తీసుకొని రావలేదు, 50% మాత్రమే తీసుకొని వస్తున్నారు.
ఆ 50% సేల్స్కే ఇబ్బందిగా నడుస్తుంది.
50% సేల్సే ఇబ్బందిగా నడుస్తుంది. ఓకే ఓకేనా, thanks నా. అదే మేము కొంచెం ఇన్ఫర్మేషన్ చెప్దాము అని చెప్పేసి అంతేనా.
ఓకే అన్న.
అది ఎంత మాత్రం పోయిందినా అక్కడ దోరకాయ బాగున్నట్లున్నది.
అది 180 రూపాయలు నడుస్తుంది అన్న అది.
ఎంత మంచి కాయ కానీ నా 230 టాపునా?
మంచిగా అది. టాప్ 230 రూపాయలు.
అదేది నా కాయ. ఇది 180 రూపాయలంట. ఇది చూడండి, మంచి దోరకాయ, మంచి దోరకాయ ప్లస్ సైజ్ కానీ మీడియంగానే ఉండదు. ఒక్కొక్క సైజ్ వచ్చి పెద్దగా ఉంది. ఇదైతే 180 రూపాయలు అయితే నడిచిందంట. రైతులకు ఎక్కువగా క్రేట్లు మరియు 50% కాయి కూలోళ్ళ వల్ల అయితే అక్కడనే నిలబెట్టేస్తున్నారు. ఇవినా గోళీలు
అవి అంతేనా, 100 రూపాయలు 100 రూపాయలు.
50, 100 మధ్యలో లేవు.
అట్లా ఏమి 50 రూపాయలు రేట్లు లేవు, 80, 100 పైన. ఈరోజు కొద్ది డిమాండ్, ఈరోజు అయితే కొంచెం షార్టేజ్.
ఈరోజు కొంచెం షార్టేజే ఉండదు. 80 నుంచి 100 రూపాయలు అయితే ఇవి కానీ పోతున్నాయంట. ఈ గోళీల టైప్లో ఉండేటివి కానీ 50 రూపాయలు ఏం పోలేదు. 80 నుంచి 100 రూపాయలు అయితే ఈ కాయలు కానీ అయితే పోతున్నాయి. ఇప్పుడు ఇంకో రాను రాను ఏమైనా రేట్ వచ్చే అవకాశం అయితే ఉండదేనా?
ఆ రేట్ వచ్చే అవకాశమే ఉందన్న, ఉండదు.
ఉండదు. నిన్న ఒక వీడియో చేసింటే
10-15 రోజులు పోతే కొద్ది పెరగచ్చు.
పెరగచ్చు. ఇది నా మాటలు కాదు, అన్న ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అయ్యిండే మాటలే నేను మీకు చెప్తాను. నిన్న మనము అక్కడ 100 నుంచి 50, 100, 150 రూపాయల వరకు కాయలు అయితే చూసినాం కదా. ఈ అంగళ్ళు మండీలో మొత్తానికి ఈరోజు టాప్ రేటు 250 రూపీస్ అయితే రాసినారు, 250 రూపాయలు అయితే రాసినారు. అవి ఈ కాయలే. మీడియం సైజ్ కాయలు చూడండి, మరియు దోరకాయ మీడియం సైజ్ కాయ ఎంత లెవెల్గా ఉండదో ప్రతి రేట్లోనూ మీడియం సైజ్ ఉండదు. ఇలాంటి కాయ అయితే 250 రూపీస్ అయితే టాప్ రేట్ అయితే ఈరోజు ఉండదు. అన్నతో మనం లాస్ట్ బ్యాక్ సైడ్ మాట్లాడినాం కదా, ఈ విధంగా అయితే అంగళ్ళు మార్కెట్లో ఇది టాప్ రేటు. ఈ క్రేట్ ఈ మాదిరిగా ఉండదు. 250 రూపీస్ అయితే ఇది పలుకుతుంది.
మీదేనా కాయ? అన్నోళ్ళదే కాయ. నిన్న ఎన్ని క్రేట్లు తెచ్చినారు?
నిన్న
ఈ రోజేనా ఫస్ట్ కోత లేకపోతే ఎంత?
నాలుగో కొత్త.
నాలుగో కోత. ఎన్ని క్రేట్లు వచ్చిందినా?
220 క్రేట్.
220 క్రేట్లు వచ్చినాయి, 250 వచ్చింది. నిన్నైతే 260 రూపాయలు, ఈరోజు 10 రూపాయలు తగ్గింది, 250 రూపాయలు. నిన్న కాయి, ఈరోజు కాయి, ఈరోజు ఈ కాయి ఇంకా చాలా బాగుంది, కానీ 250 రూపీస్ అయితే అంగళ్ళు మార్కెట్లో అయితే పోయింది. ఎన్ని ఎకరాలు పంటున్నాయి ఇది? 2 ఎకరాల. 2 ఎకరాలకి ఇంతనే వచ్చింది. అది ఇంకా వస్తాయి, అన్ని స్వీట్ వచ్చింటారు.
ఉండాలి, కాయ ఇంకా ఉంది.
కాయ ఉన్నది, ఇంకా రేపు మళ్ళీ తీసుకొని వస్తారు. చూడండి ఈ విధంగా ఉండదు. క్రేట్ల డిమాండ్ ప్లస్ కూలీల డిమాండ్ వల్ల మార్కెట్కు పూర్తిగా రాకుండా నిలిచిపోతుంది కాయి. అర్ధము 500 క్రేట్లు అయ్యేవాళ్ళు కానీ 200 300 క్రేట్లు అయితే తీసుకొని వస్తున్నారు.
పీకద్దు, ఎంత మధ్యాహ్నానికే కదా ఇక్కడికి, మళ్ళీ మధ్యాహ్నానికి అంతా ఇక్కడ వచ్చేయాలి కదా, సాయంత్రం మార్కెట్ కాదు ఇక్కడ.
వచ్చే ఇల్ల అందుకోసం. అవునవునవునా. మందే ఊరునా?
కోలార్ మార్కెట్కి అయితే సాయంత్రం. మాది ముదివేడు.
ముదివేడు. Madanapalle కి అట్లా పోరా?
మళ్ళీ ఇక్కడే అంగళ్ళే.
ఎప్పుడు కంటిన్యూగా ఇక్కడే. ఏం పేరునా?
ఈ అంగళ్ళు మూసేస్తే మళ్ళీ madanapalle. Bhaskar రెడ్డి, భాస్కర్ రెడ్డి.
ఏం పేరు? భాస్కర్ రెడ్డి. చూడండి అన్నోళ్ళు అయితే ముదివేడు నుంచి అయితే ఈ కాయలు అయితే పిక్కొని వచ్చినారు 2 ఎకరాలకు. <clears throat> Thank you అండి. నచ్చితే లైక్ చేయండి. నిన్నైతే ముజీపు ఎక్కువగా క్రేట్లు అయితే వచ్చినాయి. నిన్న 111 క్రేట్లు అయితే తీసుకొని వచ్చినారు. మా ఫ్రెండ్ ముజీబ్దే అయితే 260 రూపీస్ అయితే టాప్ రేట్ అయితే పోయినాయి. ఈరోజు మళ్ళా మిగిలిండే కాయ అయితే ఈ రోజు కాయి నిన్న కాయి రెండు కలిపి క్రేట్లు లేక తక్కువ బీకిన్నారు కదా, అవి ఈ రోజు బీక్కొని వచ్చినారు. మామ ఎంత వచ్చింది ఈరోజు?
ఈరోజు క్రేట్ల 170 క్రేట్లు వచ్చాయి.
170 క్రేట్లు వచ్చినాయా? ఇప్పుడు ఎంత పడినారు దీనిలోనే?
200.
200 పడినారా? నిన్నటికి ఈ రోజుకి 60 రూపాయలు తేడా ఉండదు.
60 రూపాయలు తేడా.
సేమ్ నిన్న మాదిరిగానే ఉన్నాయి కాయ, కొంచెం మాగింది అందుకోసం అని చెప్పేసి ఇది.
వ్యాపారస్తులు తక్కువ ఉన్నారు, తక్కువగా ఉన్నారు.
వ్యాపారస్తులు తక్కువగా ఉన్నారా ఈరోజు? ఇంకా వాన పడుతుంది, ఇంకా కొంచెం డిమాండ్ అనేది పెరిగి భగవంతుని దయ వల్ల ఇంకా టమాటాకాయ ఇంకా మంచి రేట్లు 500 పైన 1000 రూపాయల పైన అయితే పోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. నచ్చితే సపోర్ట్ చేయండి. Okay, bye.